హాయ్ అండి, నేను మీ Devika. Welcome back to our channel DR Creations. Friends, video చూసే ముందు ఒక లైక్ చేయండి, కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం చేయబోయే రెసిపీ రాగి బూరెలు. పాతకాలం రెసిపీ అయిన రాగి బూరెలు ఎప్పుడూ ట్రెండింగ్లో ఉంటాయండి. ఈ రాగి బూరెలు సూపర్ సాఫ్ట్గా చక్కగా పొంగుతూ ఏ విధంగా తయారు చేద్దామో ఈ వీడియోలో చూద్దామండి. మరి ఇంకా ఎందుకు ఆలస్యం, సూపర్ టేస్టీగా అలనాటి రాగి బూరెలను ఏ విధంగా తయారు చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ పై కళాయి పెట్టుకొని అందులో 2 కప్పుల వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకుందామండి. ఇక్కడ నేను 2 కప్పుల తురుమున బెల్లానికి అరకప్పు వరకు వాటర్ పోసుకుంటున్నాను. ఇది మీడియం ఫ్లేమ్లో జస్ట్ ఈ బెల్లం అంతా కరిగితే సరిపోతుందండి, పాకం అలాంటివి ఏమీ అవసరం లేదు. ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి. ఇది గ్రామ్స్లో చెప్పాలంటే 500 గ్రామ్స్ వరకు ఉంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందామండి. ఈ బెల్లం మొత్తం కరగడానికి మనకు 5 to 10 minutes వరకు టైం పడుతుంది. ఈలోపు మనం ఒక మిక్సీ జార్లో 50 గ్రాముల వరకు కొబ్బరిని కట్ చేసి వేసుకున్నానండి.
ఇప్పుడు మిక్సీ జార్లో ఒక 50 గ్రామ్స్ వరకు తురుముకున్న కొబ్బరి.
అందులోనే 4 ఇలాచీ వేసుకొని మెత్తగా పౌడర్లా చేసి పెట్టుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా పౌడర్లా ఉండాలి. ఇక్కడ నేను 2 కప్పుల రాగి పిండిని తీసుకొని జల్లించుకుంటున్నానండి. ఈ విధంగా పిండిని జల్లించుకోవడం వల్ల మనకు పురుగులు కానీ పైన పీచు పదార్థం ఏదన్నా ఉన్నా తొలగిపోయిద్ది. అదే కప్పుతో మరో 2 కప్పుల గోధుమ పిండిని కూడా తీసుకొని జల్లెడ పట్టుకుందాం. ఈ విధంగా జల్లించుకోవడం వల్ల మనకు ఉండలు కూడా లేకుండా ఉంటాయండి. పిండిని మొత్తాన్ని ఇదే విధంగా జల్లించుకుందాం. ఇందులోనే చిటికెడు ఉప్పు వేసుకొని బాగా కలిసే వరకు కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండిని పక్కన పెట్టుకుందామండి.
5 to 10 minutes తర్వాత బెల్లం చూడండి ఏ విధంగా కరిగిందో. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా పొడి చేసుకున్న కొబ్బరి పొడిని వేసుకొని కలుపుకుందాం. ఇక్కడ నేను ఎండు కొబ్బరి తీసుకుంటున్నానండి. కావాలంటే మీరు పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు. అయితే పచ్చి కొబ్బరి వేసుకోవడం వల్ల మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇందులోనే మనం 2 టేబుల్ స్పూన్ల వరకు తెల్ల నువ్వులు కూడా వేసుకొని కలుపుకుందాం. మీకు ఇష్టం లేకపోతే ఈ తెల్ల నువ్వులు అనేది స్కిప్ చేసుకోవచ్చు. ఈ తెల్ల నువ్వులు వేయడం వల్ల మనకి తినేటప్పుడు ఆ ఫ్లేవర్ చక్కగా తెలుస్తుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పాకాన్ని ముందుగా రెడీ చేసుకున్న పిండిలో వేసుకొని కలుపుకుందాం. పాకం పిండికి బాగా పట్టే వరకు కలుపుకుంటూ ఉందామండి. ఈ పాకం వేడిగా ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ గరిటెతో కలుపుతూ ఉన్నాను. పాకం చల్లారిన తర్వాత చేతితో కలుపుకుందాం. మనము ఈ రాగి పిండితో పాటు గోధుమ పిండిని యాడ్ చేయడం వల్ల ఈ రాగి బూరెలు అనేది కొంచెం సాఫ్ట్గా ఉంటాయి. మీరు కావాలి అంటే మొత్తం రాగి పిండితోనైనా చేసుకోవచ్చు, లేదా 3 కప్పుల వరకు రాగి పిండి, 1 కప్పు వరకు గోధుమ పిండినైనా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు పాకం అంతా చల్లారిన తర్వాత చేతితో కలబెట్టుకోవడం స్టార్ట్ చేద్దాం. పిండి అనేది ఉండలు లేకుండా చక్కగా కలుపుకుంటూ ఉందామండి. వెంటనే వాటర్ పోసి కలపకూడదండి. ఈ పాకం, ఈ రాగి పిండి అనేది ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాతే వాటర్ పోసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసు పిండిని కలుపుకుందామండి. మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది చేతికి స్టిక్కీ స్టిక్కీగా అంటుకునే వరకు పిండిని కలుపుకుంటూ ఉందాం. పిండిని ఎంత చక్కగా కలుపుకుంటే మనకి రాగి బూరెలు అనేది అంత చక్కగా పొంగుతూ ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్, ఈ రాగి బూరెల కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ నేను చూపించే విధంగా స్టిక్కీ స్టిక్కీగా రావాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుందాం. రాగి బూరెలు చేయడానికి స్టవ్ పై కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి, అప్పుడే రాగి బూరెలు అనేది చక్కగా పొంగుతాయి. చూడండి, ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేస్తున్నాను. మనం చిన్న బూర వేసినా చూడండి ఎంత చక్కగా పొంగుతూ వచ్చిందో. ఇక్కడ నేను బూరెలు చేయడానికి ఆయిల్ పేపర్ని యూస్ చేస్తున్నానండి. మీరు కావాలి అంటే అరిటాకునైనా ఏదైనా పాల ప్యాకెట్నైనా యూస్ చేయొచ్చు. ఈ విధంగా ఆయిల్ రాసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న రాగి బూరెల పిండిని వేసుకొని లైట్గా స్ప్రెడ్ చేస్తూ ఒత్తుకుందామండి. పిండి చల్లారిపోకుండా దానిపైన మూత పెట్టుకొని ఈ ప్రాసెస్ని కంటిన్యూ చేద్దాం. ఇక్కడ చూపించే విధంగా ప్రెస్ చేస్తూ ఒత్తుకుందామండి. మరీ పల్చగా మరీ మందంగా లేకుండా ఒత్తుకుందాం. మందంగా ఒత్తుకోవడం వల్ల బూర అనేది లోపల ఉడకకుండా వస్తుంది. పల్చగా ఒత్తుకోవడం వల్ల బూర అనేది పొంగకుండా చెక్కల్లా వస్తుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ప్రెస్ చేసిన బూరెని వేసుకుందాం. ఈ విధంగా ఆయిల్ ప్రెస్ చేస్తూ వేసుకోవడం వల్ల మనకు బూర అనేది చక్కగా పొంగుతుంది. చూడండి బూర ఎంత చక్కగా పొంగిందో. టూ సైడ్స్ టర్న్ చేసుకుంటూ బూర అనేది చక్కగా కాల్చుకుందాం. ఈ విధంగా కాలిన తర్వాత దీన్ని పక్కకు తీసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్రాసెస్లో బూరెలు వేస్తున్నాను చూడండి. ఇదే విధంగా మిగిలిన అన్ని బూరెలను వేసుకొని పక్కకు తీసుకుందాం. ఈ విధంగా చేసుకున్న బూరెలన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి ఈ బూరెలు ఏ విధంగా పొంగినాయో. ఈ విధంగా బూరెలు పొంగడానికి మెయిన్గా రెండు టిప్స్. ఆయిల్ బాగా హీట్ అయి ఉండాలా, బూరెలు పొంగుతూ వచ్చినప్పుడు లైట్గా ఆయిల్ ప్రెస్ చేస్తూ ఉండాలి. ఈ విధంగా చేయడం వల్ల బూరెలు అనేది చక్కగా పొంగుతూ పైకి తేలాడతాయి. అంతేనండి, సూపర్ టేస్టీగా హెల్దీ రాగి బూరెలు రెడీ. ఈ విధంగా చేశారంటే మీకు 15 to 1 month వరకు స్టోర్ చేసుకోవచ్చు.
ఒకసారి చూపిస్తున్నాను చూడండి, ఈ రాగి బూరెలు అనేది ఏ విధంగా పొంగినాయో, ఎక్కడా పచ్చి లేకుండా ఏ విధంగా పొంగినాయో చూడండి. ఇక్కడ నేను చూపించే విధంగా స్టోర్ చేసుకొని ఉంటే ఇవి 1 మంత్ వరకు మనకి స్టోర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ పండక్కి ఈ రాగి బూరెలను ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం డిఆర్ క్రియేషన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.